నమస్తే, కుంభమేళా ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో కొనసాగుతున్న మహాకుంభమేళాకు పర్యాటకులు భారీ స్థాయిలో తరలివస్తున్నారు. ఇప్పటికే కోట్లాది మంది భక్తులు, సాధువులు పవిత్ర త్రివేణి సంగమంలో స్నానాలు ఆచరించారు. ఇక త్రివేణి సంగమ ప్రాంతానికి నిత్యం లక్షల్లో జనం తరలి వెళుతున్నారు.
ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళా అత్యంత అట్టహాసంగా కొనసాగుతోంది. ఇప్పటికే కోట్ల మంది భక్తులు, సాధువులు పవిత్ర త్రివేణి సంగమంలో స్నానాలు ఆచరించారు. ప్రయాగ్రాజ్లోని త్రివేణి సంగమంలో పుణ్య స్నానాలు ఆచరించేందుకు నిత్యం లక్షలాది మంది తరలివస్తున్నారు. ఏడాది జనవరి 13న మొదలైన మహాకుంభమేళా ఈ నెల 26 వరకు కొనసాగనుంది. మహాకుంభమేళాకు ఇప్పటికే 40 కోట్ల మంది వచ్చారని అంచనా. మహాకుంభమేళాకు కేవలం దేశ నలుమూల నుంచే కాకుండా విదేశాల నుంచి కూడా భక్తులు ఈసారి ఎక్కువగా తరలి వస్తుండడం విశేషం. ఫిబ్రవరి 2న దాదాపు 1,20,00,000 మంది భక్తులు ప్రయాగ్రాజ్ త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరించారు. మౌని అమావాస్య రోజున దాదాపు 8 కోట్ల మంది భక్తులు పుణ్యస్నానాలు ఆచరించినట్టు అధికారులు వెల్లడించారు. మకర సంక్రాంతి రోజున 3.5 కోట్ల మంది, జనవరి 30న 2 కోట్ల మంది, పౌష్య పూర్ణమి రోజున 1,70,00,000 మంది కుంభమేళాలో పాల్గొన్నారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా, రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్, యూపీ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ కూడా ఆ సమయంలోనే త్రివేణి సంగమంలో నదీ స్నానం చేశారు. కుంభమేళాకు భారీ సంఖ్యలో భక్తులు వస్తున్నప్పటికీ పోలీసుల కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్ల నడుమ వివిధ ఘాట్లలో స్నానాలు ఆచరించి సురక్షితంగా వెనుతిరుగుతున్నారు. ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక ఉత్సవంగా పేరు తెచ్చుకున్న మహాకుంభమేళాకు వెళ్లడం ఎంతో పుణ్యమని విశ్వసిస్తారు భక్తులు. త్రివేణి సంగమ ప్రాంతమైన ప్రయాగరాజ్లో నదీ స్నానం ఆచరించడం ఉత్తమమని భావిస్తారు. అందుకే దేశ విదేశాల నుంచి ఎంతో మంది మహాకుంభమేళాకు తరలివస్తున్నారు. రోజురోజుకు కుంభమేళాకు వెళ్లే వారి సంఖ్య రెట్టింపవుతోంది. మరీ ముఖ్యంగా అమృత స్నానాలకు వచ్చే భక్తుల సంఖ్య గణనీయంగా ఉండడంతో యూపీ ప్రభుత్వం భారీ ఏర్పాట్లతో పాటు కట్టుదిట్టమైన భద్రత కల్పించింది. ఇక వసంత పంచమి సందర్భంగా మహాకుంభమేళాకు భక్తులు భారీ స్థాయిలో పోటెత్తారు. ఈ రద్దీని ముందే అంచనా వేసిన ప్రభుత్వం అందుకు తగ్గట్టుగా అన్ని ఏర్పాట్లు చేయడంతో ఎలాంటి సమస్య తలెత్తలేదు. వసంత పంచమి సందర్భంగా మహాకుంభమేళాలో జరిగిన మూడవ గొప్ప అమృత స్నానంలో త్రివేణి సంగమం వద్ద పవిత్ర స్నానం చేస్తున్న సాధువులు భక్తులపై హెలికాప్టర్తో పూల రేకులను కురిపించారు.